మొట్టమొదటి మానవుడు ఆదాము దేవుని యొక్క మహిమతో వస్త్రాలు ధరించుకున్నాడు. ఆ మహిమ వస్త్రాలు ఎలా కోల్పోయినాయి చెప్పండి? ఎలా పోయినాయి? పాపం ఏ పాపం చేశారు వాళ్ళు? దేవుడి యొక్క ఆజ్ఞను తృణీకరించి తినవద్దన్న పండుని తినుట ద్వారా వారు ఏమైపోయారు? పాపులైపోయారు. పాపులు అయ్యారు. ఏమైతే మహిమ వస్త్రాలు కోల్పోయారు. ఇప్పుడు దాక్కున్నారా లేదా? ఏం కనప నీకు దిగంబరత్వము కనబడకూడదు. దేని దేని పక్కన దాక్కున్నారు? చెట్ల చాటును దాక్కున్నారు. చెట్లు ఆపగలవా? చెట్లు చాటు ఎలా దాక్కున్నారు? గబగబా అంజురపు వాళ్ళ సిగ్గు తెలిసింది వాళ్ళకి. కానీ మన సోషల్లో పుస్తకాలు ఏమన్నట్టు అంటే మానవుడు ఒంటి మీద బట్టలు లేకుండా ఉన్నాడు. అట్లాగా సిగ్గు తెలిసిందా లేదా? సిగ్గు తెలిస్తే ఏం చేస్తాడు మానవుడు? వెంటనే ఆ సిగ్గుని కాపాడుకుంటాడా కాపాడుకోడా? కప్పుకుంటాడా కప్పుకోడా? అంజురపు ఆకులతోనే కప్పుకున్నాడు మానవుడు. అవునా కాదా? అంజురపు ఆకులతో కట్టబడినటువంటి చుట్టబడినటువంటి మానవుడు తర్వాత దేవుడు గొర్రె చర్మం ద్వారా మాట్లాడేంటి? గొర్రె చర్మము మీరు అడగొచ్చు. ఆయనకి దేవుడే చొక్కాయిలను తొడిగించెను. దేవుడే చొక్కాయిలను షర్టుని ఆ తొడిగించెను, బట్టలు తొడిగించెను. దేవుడే టైలర్. ఇంకా చెప్పాలండి మన భాషలో మొట్టమొదటి టైలర్ ఎవరు? ఆ డిజైన్ వేసి ఆయనే గొర్రెను వధించి, అమ్మ ఆ రోజు చెప్పండి ఏదెంతో ఏం జరిగింది? గొర్రె వధింపబడ్డది, పొటేలు వధింపబడ్డది, రక్తము చిందింప, అప్పుడే పాప క్షమాపణ. దాన్ని ఇంకా చెప్పాలంటే అడ్వాన్స్గా దేవుడు అప్పుడే రక్తాన్ని దారపోసిన మనకు కనబడుతుంది కదా. ఎందుకంటే పా రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు. అప్పుడు గొర్రె చర్మం.